రోజు మరొక కొత్త జాబ్ నోటిఫికేషన్ అండి. భారత్ హెవీ ఎలక్ట్రికల్స్ లిమిటెడ్లో మరొక కొత్త జాబ్ నోటిఫికేషన్ రిలీజ్ చేశారు. సో ఇలా మొత్తం 400 ఖాళీలకే గాను అయితే ఈ జాబ్ నోటిఫికేషన్ రిలీజ్ చేయడం జరిగింది. సో మంచి శాలరీ ఉంటుంది. సో ఎవరు కూడా మిస్ అవ్వద్దు. సో 400 ఖాళీలు అంటే చాలానే అని చెప్పవచ్చు. Don't miss it. అలాగే అప్లికేషన్ డేట్ కూడా అప్లై చేసుకోవడానికి త్వరలోనే ముగుస్తుంది. ఆల్రెడీ దీనిని అప్లై చేసుకుంటూ ఉంటున్నారు. వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వీడియోలోకి వెళ్తే భారత్ హెవీ ఎలక్ట్రికల్స్ లిమిటెడ్లో BHELకి సంబంధించి కాంట్రాక్ట్ బేస్ ఉద్యోగాల మీద 400 ఉద్యోగాల భర్తీకి అయితే నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేయడం జరిగింది. నిరుద్యోగులకి ఇదైతే సూపర్ గుడ్ న్యూస్గా చెప్పవచ్చు. Bharat heavy electricals limited engineering training విభాగంలోను అలాగే సూపర్వైజర్ ట్రైనింగ్ విభాగాల్లోనూ ఉద్యోగాల భర్తీకి అయితే నోటిఫికేషన్ రిలీజ్ చేసింది. సో వివరాల్లోకి వెళ్తే ఖాళీల విషయంలో ఇంజనీరింగ్ ట్రైనింగ్కి సంబంధించి 150 ఉద్యోగాలు, సూపర్వైజర్ ట్రైనింగ్కి సంబంధించి 250 ఉద్యోగాలు అయితే ఖాళీలు ఉన్నాయి. అయితే దీని యొక్క లాస్ట్ డేట్ ఎప్పుడు అంటే దరఖాస్తు చేసుకున్న ఫిబ్రవరి 28వ తేదీ. ఇంకా దీని గురించి తెలుసుకుందాము. విభాగాల్లో ఖాళీలు ఉన్నాయో చూద్దాము. ఇంజనీరింగ్ ట్రైనింగ్ ఉద్యోగాలకి సంబంధించి మెకానికల్కి సంబంధించి 70 ఖాళీలు, అలాగే ఎలక్ట్రికల్కి సంబంధించి 25 ఖాళీలు, సివిల్కి సంబంధించి 25 ఖాళీలు, ఎలక్ట్రానిక్స్కి సంబంధించి 20 ఖాళీలు, కెమికల్కి సంబంధించి 5 ఖాళీలు, తర్వాత మెటలార్జీకి సంబంధించి 5 ఖాళీలు అయితే ఉన్నాయి. ఇంకా సూపర్వైజర్ ట్రైనింగ్కి సంబంధించి ఏ ఖాళీలు ఉన్నాయి అంటే మెకానికల్కి సంబంధించి 140, ఎలక్ట్రికల్కి సంబంధించి 55, అలాగే సివిల్కి సంబంధించి 35, ఎలక్ట్రానిక్స్కి సంబంధించి 20 ఉద్యోగాలను అయితే భర్తీ చేయడానికి రెడీగా ఉన్నారు. జాబ్కి సంబంధించి ఏజ్ లిమిట్ మనకి ఫిబ్రవరి 21, 2025 సంవత్సరంకి గాను 27 సంవత్సరాలకైతే మించకూడదు. సంబంధించి ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ ఏంటి అంటే విద్యార్హత ఇంజనీరింగ్ ట్రైనింగ్ పోస్టులకి సంబంధించి ఇంజనీరింగ్ అలాగే టెక్నాలజీలో full time or bachelor degree లేదా సంబంధిత విభాగాల్లో integrated master degree, dual degree అయితే పాస్ అయి ఉండాలి. అలాగే దీనికి సంబంధించిన శాలరీ ఏ విధంగా ఉంటుంది అంటే ఇంజనీరింగ్ ట్రైనింగ్ పోస్టులకి సంబంధించి ఎంపికైన అభ్యర్థులకి నెలకి 50,000, సూపర్వైజర్ ట్రైనింగ్ పోస్టులకు అయితే ఎంపికైన వాళ్ళకి నెలకి 32,000 జీతం అయితే ఉంటుంది. మంచి శాలరీ అండి. సో అప్లికేషన్ ఫీజు డీటెయిల్స్లోకి వెళ్తే దరఖాస్తు ఫీజు వచ్చేసరికి 1072 రూపాయలు. అదే ఎస్సీ ఎస్టీ వాళ్ళకి అలాగే ఎక్స్ సర్వీస్ మెన్, దివ్యాంగ అభ్యర్థులకైతే 472 రూపాయలుగా అయితే వర్తిస్తుంది. ఆల్రెడీ అప్లికేషన్స్ అనేవి పెట్టడం చేస్తున్నారు. ఫిబ్రవరి 1వ తారీఖు నుంచి అయితే అప్లికేషన్ స్టార్ట్ అయ్యాయి. ఫిబ్రవరి 28వ తారీఖు అంటే ఈ మంత్ ఎండింగ్ అయితే అయిపోతుంది. సో ఎగ్జామ్ డేట్ వచ్చేసరికి ఏప్రిల్ 11, 12, 13 ఈ తేదీల్లో అయితే ఎగ్జామ్ డేట్ అయితే నిర్వహిస్తారు. సో మళ్ళీ ఒకసారి లాస్ట్ డేట్ చెప్తున్నాను, ఫిబ్రవరి 28వ తేదీ అయితే లాస్ట్ డేట్ అండి, అప్లై చేసుకోండి. సో దీనికి సంబంధించి ఎగ్జామ్ ఏ విధంగా ఉంటుంది అంటే కంప్యూటర్ బేస్డ్ ఎగ్జామ్ అయితే ఉంటుంది. అలాగే ఇంటర్వ్యూ ఉంటుంది. డాక్యుమెంట్ వెరిఫికేషన్ ఆధారంగా ఉద్యోగానికి అయితే ఎంపిక చేయడం జరుగుతుంది అభ్యర్థుల్ని. సో మరొకసారి చెప్తున్నాను, ఎగ్జామ్ డేట్, అప్లికేషన్ అప్లై చేసిన డేట్ ఎప్పుడు అంటే ఫిబ్రవరి 28వ తేదీ. సో ఎవరైనా సరే అప్లై చేసిన వాళ్ళు అప్లై చేసుకో.